Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. ఈరోజైతే పూజ ఇంకా అవ్వలేదు. గులాబీలును చామంతులు తీసుకువచ్చారు శ్రీవారు. ఇక అవి ఒక్కొక్క రోజు రెండు కలిపి పెడతాను. ఒక్కొక్క రోజు చామంతి, ఒకరోజు గులాబీ, అలా ఎక్కువగానే తీసుకువస్తూ ఉంటారు. ఇంక ఈరోజు పూజ చేసి మళ్ళీ మీతో కలుస్తాను అని చెప్తున్నాను. ఇంకా పూజ చేసి వస్తాను. ఇక్కడ వచ్చేసి పూజ అయిపోయింది. పల్లి కొబ్బరి చట్నీ అయితే చేసాను, పోపు కూడా వేసాను. ఈరోజు ఇంకా ఇడ్లీ వేద్దామని ముందుగా చట్నీ చేసామంటే కరెంట్ ఒక్కొక్కసారి బాగా సాటర్డే తీస్తూ ఉంటారు. ఇంకా అందుకోసం ముందు చట్నీ అయిపోతే మనకి పని అయిపోద్దని ముందు చట్నీ కానిచ్చేస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇడ్లీ వేస్తున్నాను. ఇడ్లీ అయితే ఇడ్లీ పాత్రలో పెడదామని, లేదంటే ఒక్కొక్కసారి రైస్ కుక్కర్లో పెట్టేస్తాను, అలా కూడా బాగానే వస్తాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఇదిగోండి ఇక్కడ పెసరపప్పు చూపిస్తున్నాను. పెసరచారు అనేది చేద్దామని. ఇంకా నేను దోశలకి ఉప్పుడు బియ్యం బ్యాగ్ అది ఇంకా ఒక డబ్బాలో పోద్దామని అది కూడా రెడీ చేసుకుని దోశకి ఇడ్లీకి అయితే నానబెడుతున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇడ్లీ మరీ 3 ప్లేట్లు అయ్యాయని దోశలు కూడా వేశాను, అటు ఇటు చాలకుండా ఎందుకని. ఇంకా ఇక్కడ కొబ్బరి కారం చేశాను కదా, అందులో నెయ్యి వేసి చట్నీ కూడా చేశాను కదా, శ్రీవారికి ఇద్దామని ఇలా ప్లేట్ అనేది రెడీ చేశాను. ఇదిగోండి 3 ఇడ్లీ, 2 దోశలు, చట్నీ, కారం, కొబ్బరి కారం. ఇంకా అలా ఇక్కడ వచ్చేసి కీర, అంజీరా, జీడిపప్పు, బాదం పప్పు ఇలా బాక్స్ అనేది 12కి తింటారు శ్రీవారు ఏదో ఒకటి. ఇంకా పెసరపప్పు నానిపోయింది కదా, ఇది యువతల స్టవ్ మీద పెడదామని. ఉదయం సాయంత్రం ఏదో ఒకటి ఇస్తాను, ఎందుకంటే ఇక్కడ బియ్యం కూడా కడిగి పెట్టాను పొంగల్ చేద్దామని. దోశ పిండి కొంచెమే ఉంది, ఇంకా ఇడ్లీ పిండి కూడా అయిపోయింది కదా, ఇంకా అందుకని ఆ దోశ సాయంత్రం పునుగులుగా వేసిన గుంట పొంగనాలు వేసిన అని నేను చిన్న గిన్నెలోకి తీసి అది అంట్లలో వేసేద్దామని ఈ విధంగా తీస్తున్నాను. ఎందుకంటే పప్పులు నానబెట్టాను కదా, కొంచెం కొంచెంగా ఉన్నాయి అని. ఇంకా ఈ రుబ్బేటప్పటికి ఇది ఎంతవరకు ఉంటే అవసరం అవుతుంది కదా పిండి అని. ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేశాను. ఈరోజు ఏం కూర చేద్దాం అనుకుంటున్నానంటే ఇదిగోండి బీరకాయ శనగపప్పు వేయమన్నారు, చాలా తక్కువ చూసారా, ఒక అర స్పూనే మాత్రమే వేస్తున్నాను, ఎక్కువగా వేయట్లేదు. ఎందుకంటే కూర మొత్తం శనగపప్పే కనిపిస్తుంది ఒక స్పూన్ కనుక వేస్తుంటే, అందుకని అర స్పూన్ మాత్రమే నానబెట్టాను. ఇక్కడ ఇవన్నీ వేగాయి కాబట్టి బీరకాయ కూడా కట్ చేసినవి వేసాను. ఇప్పుడు చేదనేది లేదు, బీరకాయ ముదిరిపోలేదు. ఈసారి మంచి బీరకాయలే తీసుకువచ్చారు శ్రీవారు రైతు మార్కెట్ నుంచి. ఒక్కొక్కసారి అయితే ముదుర్లు తెస్తారు, మొత్తం పోతాయి. ఎందుకంటే అసలే బీరకాయ అనేది చాలా తక్కువ అవుతుంది కర్రీ అనేది, ఇంకా అది తక్కువ అవుతుంది కదా అని ఇక్కడ పెసరపప్పు అనేది ఉడుకుతుంది కదా, పెసరచారు చేద్దామని. అది ఎంతో అవ్వదు కదా కర్రీ, ఇంకా అందుకోసమని ఈ పెసరచారు ఆలోచించి ఉట్టి రసం ఎందుకులే అని. మామూలుగా అయితే రసం చేయమన్నారు, రసం అయితే ఎందుకు అని ఈ పెసరచారు కూడా, ఎందుకంటే అత్తయ్య గారికి కూడా ఇవ్వాలి కదా, తక్కువగా బీరకాయ ఇలాంటి కూరలు అనేది తక్కువగా అవుతాయి, వాటర్ కంటెంట్ ఉన్నాయి. ఇంకా కట్ర కూడా క్లీన్ చేసేస్తున్నాను. పొంగల్ కోసం అన్నం కూడా ఉడకబెట్టాలి. ఈ పెసరపప్పు ఉడికిన తర్వాత ఈరోజు పొంగలి, ఎందుకంటే ఫ్రైడే రోజు వచ్చేసి ఇదిగోండి పెరుగు కూడా మజ్జిగగా వేస్తున్నాను. మజ్జిగ అనేది నేను 12కి, ఎందుకంటే 9:30 10 కల్లా టిఫిన్ తింటాం కాబట్టి నేను రోజు 12 గంటలకు ఒక గ్లాసు మజ్జిగ తాగుతాను. ఆ తర్వాత అంజీరా కానీ బాదం పప్పు వాల్నట్ అనేది డైట్లో ఉంచుకుంటాం. డైట్ అనేం కాదులేండి, హెల్త్ చూసుకోవాలి కదా. ఇంకా పాప టిఫిన్ అయిపోయిన తర్వాత తినేస్తుంది. నేనైతే ఎప్పుడన్నా ఇలా మధ్యలో 12 గంటలకు కంపల్సరీ మజ్జిగ అనేది తాగుతాను. ఇదిగోండి బీరకాయ ఇగురు అనేది రెడీ అయిపోయింది. ఇంకా పెసరచారు చేయాలి, పొంగల్ చేయాలి. ఇక్కడ పెసరచారులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, టొమాటో వేశాను. నేను అన్నపూర్ణాదేవి కింద మనం రైస్ అనేది బియ్యంలో పెడతాం కదా, అది వచ్చేసి నేను 2 సార్లు 3 సార్లు అనేది ఒక దగ్గర ఉంచి ఒకసారి పొంగల్ చేస్తాను. ఈ పెసరపప్పు మెదిపి ఆ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టొమాటో పోపులో వేసాం కదా, అందులో ఇది వేసేసాను. ఇక్కడ వచ్చేసి స్వీట్కి పాలు అనేది కాగబెడుతున్నాను. శుక్రవారం కుదిరితే శుక్రవారం చేసేస్తాను, ఎప్పుడు మారుస్తాను. వారానికి ఒకసారి అన్నపూర్ణాదేవి కింద బియ్యం అనేది అది ఒక బాక్స్లో వేసి ఉంచి 2-3 వారాలకు ఒకసారి పొంగల్ అనేది చేస్తాను. లేదా మనం ఆ బియ్యంలో మన రైస్ ఉంచుకుని కలుపుకుని అన్నా చేసుకోవచ్చు. ఇదిగోండి పెసరచారు పొంగల్కి రైస్ అనేది ఉడికింది. ఇంకా ఇక్కడ వచ్చేసి బీరకాయ ఇగురు.
ఈరోజు. ఇంకా జీడిపప్పు కిస్మిస్ నేతిలో వేయించాను. ఒక పక్కనైతే పొంగల్ అనేది అవుతుంది. ఇదిగోండి, ఇంకా ఈ జీడిపప్పు యాలకులు కూడా వేసాను కదా, పాలు అంతా కాగుతుంది. జీడిపప్పు కిస్మిస్ కూడా ఈ విధంగా నేతిలో వేయిస్తున్నాను. ఇంకా బెల్లం కూడా స్టవ్ ఆపేసి వేసాను, ఎందుకంటే మనం తురిమాం కాబట్టి ఈజీగానే కలిసిపోతుంది. వేడి మీద వేస్తే ఒక్కొక్కసారి ఇరిగే ఛాన్స్ ఉంటుంది కదా పాలు అనేది. ఇదిగోండి జీడిపప్పు కిస్మిస్ వేసాను. మన నైవేద్యానికి పొంగల్ రెడీ అయిపోయింది. బీరకాయ ఇగురు, పెసరచారు. ఈరోజు వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Srinu Rani kitchen.